నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండల కేంద్రంలోని బీజేపీ నేతలు, హనుమాన్ భక్తులు రోడ్డుపై బైఠాయించి నిరసన. అంగడి స్థలంలో హనుమాన్ గుడి వద్ద యజ్ఞం జరపకూడదని అడ్డుకునే ప్రయత్నం. అది గ్రామ కంఠం భూమి అని హిందువులు, అది వక్ఫ్ బోర్డు భూమి అని ముస్లింలు. గత కొంతకాలంగా రగులుతున్న పంచాయతీ. బీజేపీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి, హనుమాన మాలదారులు పెద్ద సంఖ్యలో నిరసన. వారికి ధర్నా నుంచి విరమింపజేసిన పోలీసులు.
నక్రేకల్ నియోజకవర్గపు నార్కెట్పల్లి నడి ఒడ్డున ఏదైతే గ్రామ కంఠ భూమి ఉన్నదో దాంట్లో ఎన్నో సంవత్సరాలుగా మరి హిందూ సంస్కృతి సాంప్రదాయాలు అనుగుణంగా ఈరోజు హనుమాన్ స్వాములు అందరూ కూడా, అంటే యావత్ నార్కెట్పల్లి నకిరేకల్ నియోజకవర్గ ప్రజలందరూ కలిసి అక్కడ యజ్ఞం చేసుకుంటా ఉన్నారు. మరి హనుమాన్ యజ్ఞం చేసుకునే చోట మరి అది గ్రామకంఠ భూమి, అది గ్రామ పంచాయతీ భూమి ఈరోజు వక్ఫ్ బోర్డుకి సంబంధించిందని చెప్పి ఈ స్థానిక ఎమ్మెల్యే వేముల వీరేశం గారు, మరి యొక్క కాంగ్రెస్ మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా మరి హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా మరి ఇక్కడ హిందువులకు సంబంధించిన హనుమాన్ యజ్ఞం ఇక్కడ నిర్వహించుకోవద్దని చెప్పి ఏదైతే వాళ్ళు మరి ఈరోజు మరి ముస్లిమ్స్ వాళ్ళు ముస్లిమ్స్ అని చెప్పుకున్నా, క్రిస్టియన్స్ మేము క్రిస్టియన్స్ అని చెప్పుకున్నా, వాళ్ళు ఏమన్నా కూడా కమ్యూనల్ కాదట. కానీ మరి ఈరోజు వాళ్ళ హిందువులు మరి మాకు సంబంధించిన యజ్ఞం మేము ఎన్నో సంవత్సరాల నుండి కూడా మరి ఇక్కడ నార్కెట్పల్లిలో నిర్వహించుకుంటా ఉన్న యొక్క హనుమాన్ యజ్ఞాన్ని ఆపే ప్రయత్నం చేస్తే ఎవ్వరు కూడా దీన్ని మేము సహించడానికి లేదు. ఈరోజు నార్కెట్పల్లి మండలమే కాదు, యావత్ నకిరేకల్ జిల్లా కూడా ఈరోజు నకిరేకల్ నియోజకవర్గం కూడా ఈరోజు ఇక్కడికి వచ్చింది. మరి మాకు ఇమ్మీడియట్గా మరి మేము ఏమడుగుతున్నామంటే అక్కడ మా ఒక యజ్ఞాన్ని యథావిధిగా మేము ప్రతిసారి నిర్వహించుకునేటట్టుగానే నిర్వహించుకోమని చెప్తుంటే మరి ఒక వక్ఫ్ బోర్డు చట్టాన్ని మరి వాళ్ళ మత పెద్దలందరినీ మా మీద ఉసుగొలిపి హిందువులని నల్గొండ జిల్లాలో భయపెట్టించే ప్రయత్నం చేస్తున్నారు. మరి హిందువుల ఐక్యత వర్ధిల్లాలి. మరి హిందువులందరూ కూడా ఇప్పుడైనా నిద్ర లేవాలి. ఈ రోజు ఇది నార్కెట్పల్లిలో జరుగుతూ ఉంటది, రేపు మీ ఊర్లో జరుగుతుంది, రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా జరుగుతుంది. కాబట్టి హిందువులందరూ కూడా కంకణ బద్దులై హిందువుల ఐక్యత చాటి చెప్పేటట్టుగా అందరూ కూడా ఈ యొక్క నార్కెట్పల్లికి రావాలని చెప్పి ఈ సందర్భంగా మేము ఇది కులాలకు అతీతంగా రాజకీయాల అతీతంగా కూడా ఈ రోజు మేము అన్ని రాజకీయ పార్టీలను కూడా ఇక్కడికి పిలుస్తా ఉన్నాము. మరి అందరం కలిసి ఈ యొక్క యాగం నిర్వహించుకుందామని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇది కాని పక్షంలో మేము దీన్ని ఒక ఉద్యమిస్తాము, మరి మేము ప్రాణాలైనా అర్పిస్తాం, కానీ ఈ యొక్క యజ్ఞాన్ని మాత్రం ఖచ్చితంగా నిర్వహించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ప్రాణాలైనా అర్పిద్దాం, ప్రాణాలైనా అర్పిద్దాం.